హాయ్ అండి అందరికీ, very very good morning good morning అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే ఇవాళ బాబాకు ప్రసాదం చేస్తున్నానండి. నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి ఇవాళ బాబాకు. ప్రతి బేస్తవారం బేస్తవారం బాబాకి ఏదన్నా ఒకటి నైవేద్యం పెడుతూనే ఉంటానండి. సచ్చరిత్ర బుక్కులు చదువుతా, అన్ని బుక్కులు చదువుతా అండి. నేను బాబాకి సంబంధించిన ప్రతి బుక్కు చదువుతా, ఏ బుక్ వదలను. బాబాది ఏదైనా బుక్ కనిపించిందంటే ఆ బుక్ కంపల్సరీ తీసుకొని చదువుతూనే ఉంటా అండి నేను. నాకు బాబా అంటే అంతగానం అండి. ఎందుకంటే నాకు అప్పటి నుంచి అయినా కానీ కూడా, చిన్నగా ఉండేటప్పటి నుంచి కానీ కూడా బాబా అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడు చాలా ఎక్కువ మట్టుకు బాబాకే పూజ చేశానండి నేను. అయితే ఇవాళ బాబాకు నిమ్మకాయ పులిహోర కలుపుతున్నా. అసలు ప్రాసెస్ ఏందని అంటే, అసలు నేను ఇవాళ హారతి చేసుకుందామని నిమ్మకాయ పులిహోర చేశానండి. చేసి కొంతసేపు ఇక ఇంకా కొంచెం టైం ఉంది కదా అని ఇట్లా కూర్చున్నానండి. చైర్ పైన కూర్చున్నా. చైర్ పైన కూర్చుంటే బాబా సాక్షాత్తు షిర్డీలే షిర్డీలో ఉన్నట్టే నా కళ్ళ ముందు ప్రత్యక్షమైన హారతి టైం అవుతుంది అని అన్నాడండి. తటుక్కున ఇట్లనే లేచానండి. ఇట్లా కునుకు పట్టినట్టయింది. ఇట్లనే తొందర ఇట్లా మేలుకొచ్చిందండి. నా హారతి టైం అయింది, ఏమైంది, పులిహోర చేసిన పెట్టవా, నాకు ఆకలి అవుతుంది అని అన్నాడండి బాబా. అబ్బా, బాబాని చూడగానే నాకు ఆనంద బాష్పాలు ఇట్లా కారుతూనే ఉన్నాయండి నా కండ్ల నుంచి. చాలా అంటే చాలా. అసలు ఈరోజు నాకు బాబా కండ్ల నుంచి పోతలేడండి నాకు. అసలు అట్లా వచ్చినందుకు అమ్మా చాలా అంటే చాలా ఇది అనిపించిందండి. అయితే మనం నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసి, పులిహోరకు నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసి, పల్లీలు వేసి, ఇంగువ వేసి, కరివేపాకు వేసి బగారిచ్చానండి. బగారిచ్చిన తర్వాత లెమన్ లెమన్ అన్నంలోకి పిండిన కదండి, ఆ లెమన్ లెమన్ అన్నంలో పిండిన డైరెక్ట్ వేసేసినండి. వేసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత కొంచెం అంతా ఉప్పు వేసినండి. కొంచెం కొంచెం అంతా ఉప్పు వేసి ఇక కలిపినండి. కలిపి ఇక మార్నింగే పూజ అయితే అయిపోయింది. నేను ఇంట్లో ఎందుకో బాబాకు నేను హారతి చేసుకోవాలని అనిపించిందండి. అందుకోసం నేనైతే హారతి చేసుకున్నానండి. నాకైతే అసలు ఆడ అట్లా కల వచ్చిందా, నేను ఇట్లా కూర్చుంటే కొంతసేపు ఇట్లా కూర్చుంటే అట్లా నిద్ర పట్టినట్టు వస్తే నాకు హారతి టైం అయింది, నాకు పులిహోర పెట్టవా, నాకు ఆకలి అవుతుంది అని అన్నాడండి బాబా. నాకైతే అసలు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉందండి బాబా అసలు. ఇంకా సరే అని అస్సలు అట్లనే హారతి చేసుకుంటున్నానండి. హారతి చేసుకుంటుంటే అసలు బాబా మళ్ళీ మళ్ళీ హారతి చేసుకుంటుంటే అసలు బాబా నా కళ్ళ ముందే, నేను కళ్ళు తెరుచుకొని ఉన్నా, బాబా హారతి పాట పాడుతుంటేనే బాబా వచ్చి కూర్చొని వినుకుంటూ ఉన్నట్టే ఉందండి. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. అసలు బాబాని చూస్తే అసలు కళ్ళల్లో నీళ్ళు ఇట్లా కారుతున్నాయండి. బాబా మా పూజ రూమ్లో వచ్చి కూర్చొని ఇట్లా చూస్తున్నాడండి బాబా. హారతి పాట పాడుతుంటే అబ్బా నాకు ఎంత సంతోషం అనిపించిందండి. అసలు ఆ ఆనందం చెప్పలేనండి నేను. అబ్బా బాబా హారతి ఇచ్చిన తర్వాత బాబాకి హారతి ఇచ్చానండి. బాబాకి హారతి ఇచ్చిన తర్వాత నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో అసలు అది ఊహించుకుంటేనే నాకు ఎంత ఇది అనిపిస్తుంది అంటే చాలా అండి. అసలు ఆ సంతోషాన్ని అసలు నేను తట్టుకోలేకపోతున్నా. ఎప్పుడు బాబా కళల్లోనే కనిపిస్తారండి. ఇవాళ రియల్గా నా కళ్ళ ముందుకు వచ్చి కూర్చున్నాడు. అసలు ఆ ఆనందం తట్టుకోలేకపోయానండి. అసలు ఎంత మంచిగా అనిపించింది. అసలు షిర్డీకి పోయినంత ఇది అనిపించిందండి. సేమ్ షిర్డీలో ఉన్నట్టే వచ్చి కూర్చున్నాడండి బాబా. అసలు ఎంత ఇది అనిపించింది. నెక్స్ట్ వీడియోలో.